మరియు బంధుమిత్రులకు అందరికీ కూడా నా నమస్కారములు. మరి ఈరోజు పదవీ విరమణ అన్నది ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడే పదవీ విరమణ తారీఖు ఏర్పడుతుంది. దానికి సిద్ధమయ్యి మనం ఉద్యోగాల్లో చేరుతాం. అలాగే మన్నే శ్రీని గారితో మాకు 1990 నా ఉద్యోగం వచ్చిన సమయం నుంచి కూడా మీ ఇద్దరం కూడా గుమాస్తాలుగా ఒకే కార్యనిర్వహణాధికారి వద్ద పనిచేయడం జరిగింది. మేము 2001 వరకు కూడా ఆడుతూ పాడుతూ ఉద్యోగాలు చేసుకున్నాం. తదుపరి మా చక్రధరరావు గారు పిమ్ అనే వ్యవస్థని తీసుకొచ్చి దండు సింహనాథరాజు గారు వారి ద్వారా వ్యవస్థను కొత్తగా సృష్టించి
నిర్వహించిన మా డిప్యూటీ కమిషనర్ గారికి, ఏసీ గారికి, ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారికి అందరికీ నమస్కారం. మా తోటి కార్యనిర్వాహకుల గారికి, అలాగే మన్నే శ్రీనివాస్ గారు బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నమస్కారం. మన్నే శ్రీనివాస్ గారు చెప్పాలంటే టైం సరిపోదు, ఆల్రెడీ జిల్లా ప్రెసిడెంట్ కూడా పెద్దలు ఉన్నారు. శ్రీని గారికి మాకు 19
వారికి మరియు వేదిక అలంకరించి నాకు ఈ దేవాదాయ శాఖలో ఫస్ట్గా నాకు అపాయింట్మెంట్ ఇప్పించి నన్ను ఈ శాఖకు పరిచయం చేసిన శ్రీ నెక్కంటి సుందరయ్య గారు, ఫౌండర్ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అండ్ రాజరాజేశ్వరి దేవస్థానం నడుపుడి, వీరి వల్ల నేను ఈ శాఖలోకి రావడం జరిగింది. తర్వాత మా చక్రధరరావు గారి దయ వల్ల మేము మేనేజర్ అనే వ్యవస్థలోకి వచ్చిన తర్వాత నాకు జగన్నాథపురం గ్రామంలో పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. అక్కడ నాకు వారి తల్లిదండ్రులు, వీరు, వీరి కుటుంబం, వీరి అన్నగారైనటువంటి మిచిగాన్ యూనివర్సిటీ ప్రొఫెసర్ శ్రీ లక్ష్మీనరసింహ గారు కూడా ఎంతో సహకారంతో నాకు అక్కడ సీతారామ స్వామి వారి దేవస్థానం పునర్నిర్మాణం చేసే భాగ్యం వీరి ద్వారా నాకు కలగడం, అక్కడ అవన్నీ కూడా నేను మర్చిపోలేని అనుభవాలు. దశవారి కుటుంబంతో అనుబంధం అంటే అది ఎంతో పుణ్యకార్యం అహనాను. వారి ఇంట్లో నాకు వారితో సమానంగా పీట వేసి భోజనం పెడతాం అనేది నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. అది శిష్య అగ్నిహోత్రి కుటుంబం. ఆ కుటుంబంలో వారితో పాటు సమానంగా నాకు అక్కడ పీట వేసి భోజనం పెట్టారంటే నాకు జన్మ ధన్యమైందని అప్పుడు భావించుకున్నాను నేను నిజంగా.
అలాగే నేను మన తర్వాత పండితవెల్లూరులో కూడా ఆ గ్రామంలో కూడా నాకు చేతనైనంత వరకు ఆ గ్రామస్తుల సహకారంతో కూడా చిన్న చిన్న పనులు చేయడం జరిగింది. తదుపరి వడలు రావడం జరిగింది. వడలి గ్రామంలో మొత్తం గ్రామస్తులు అందరూ కూడా చాలా మంచివారండి. ఎంచేతంటే వాళ్ళకి పనులు కావాలి తప్ప వేరే వేరే ఉద్దేశాలు వేరే ఏముండవు. అక్కడంతా కూడా చాలా మంచి వ్యక్తులు నిజం చెప్పాలంటే అందరూ కూడా కలిసికట్టుగా ఉంటారు. అక్కడ నా పూర్తి సహాయ సహకారాలు అందించి ఈ రోజు వరకు కూడా అక్కడ 1,60,00,000తో ఆ దేవాలయాన్ని యొక్క అభివృద్ధి చేయడం జరిగింది. అక్కడ పూర్తిగా నాకు సహకరించినటువంటి గ్రామ పెద్దలకు, రాజకీయ పక్ష నాయకులకు, గ్రామస్తులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. సెలవు తీసుకుంటున్నాను. వచ్చిన అందరికీ కూడా నా నమస్సుమాంజలు. అలాగే అండి, తర్వాత ఏంటంటే నేను నడుపుల్లో 11 సంవత్సరాలు సుమారు ఎక్కువ సర్వీస్ చేశానండి. అక్కడ సుబ్రహ్మణ్య షష్ఠి ఉత్సవాలు మరియు రాజరాజేశ్వరి సుబ్రహ్మణ్య షష్ఠి ఉత్సవాలు 5 రోజులు, రాజరాజేశ్వరి దైవ నవరాత్రి ఉత్సవాలు సుమారు 9 రోజులు జరిగాయి. అక్కడ ఉత్సవాలు ముగించుకుని ఆ రోజుల్లో ఆ కంకర రోడ్లో అలా వస్తూ రాత్రి 1 గంట 12 కూడా అయ్యేదండి ఒకసారి, 12 1 గంట అప్పటి వరకు మా సతీమణి పాపం అలాగే నా గురించి ఎదురు చూస్తూ కూడా ఈ రోజు వరకు ఎప్పుడూ కూడా ఆవిడ నాకు ఇలాగా సహకరించారు. నా ఉద్యోగ ధర్మంలో పూర్తి సహాయ సహకారాలు ఆవిడ అందించారు. నేను కొంచెం కుటుంబంతో గడపడం కన్నా ఎక్కువ నా దేవాలయాలు, తర్వాత మా ఇంట్లో అంతే తప్ప వేరే ఎక్కడికి వేరే వ్యాపకాలు లేవు, ఏమీ లేవు. ఈ రెండింటిలో అలాగే జాగ్రత్తగా చేసుకుంటూ ఇక్కడి నుంచి మా అమ్మాయి అన్నట్టుగా, మా అమ్మాయిలు అన్నట్టుగా కొంచెం కుటుంబ సభ్యులు పూర్తి సమయం కేటాయించి ఇంకా ఈ జీవితాన్ని జాగ్రత్తగా భగవంతుడి ఆశీర్వాదంతో క్షేమంగా ధైర్యంగా అలాగే నడపాలని.
బ్రహ్మాజాయకే బ్రహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతే వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ వేదా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్యాంత
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.